శ్రీకాకుళం జిల్లా పలస పట్టణంలో బీహార్ సుపారీ గ్యాంగ్ దుశ్చర్యలను పోలీసులు అడ్డుకున్నారు పది లక్షల రూపాయలకు పలాస పట్టణ టీడీపీ అధ్యక్షుడు బొడ్డ నాగరాజుడు హతమార్చేందుకు వ్యూహాన్ని పోలీసులు ఛేదించి ఓ నిండు ప్రాణం కాపాడారు కిరాయి గుండాలతో పాటు స్థానికంగా ఉన్న కొందరు వైసీపీ నేతలు కక్షదారులను పోలీసులు పట్టుకున్నారు దీనిపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా వారికి కళ్లు బయర్లు కమ్మేలా నిజాలు ఛేదించారు నాగరాజును హతమార్చేందుకు పది లక్షల రూపాయలకు బీహార్ గ్యాంగ్ తో కొందరు వైసీపీ నేతలు స్థానికుల కుట్రను ఛేదించి నిందితులను కటకటాల్లోకి నెట్టారు దీనిపై కాశీబుగ్గ స్టేషన్లో కేవీ మహేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి నిందితుల వివరాలను వెల్లడించారు తెలుగుదేశం పార్టీకి పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష్ నమ్మకమైన విధేయుడైన కార్యకర్తగా బడ్డా నాగరాజు వ్యవహరిస్తున్నాడు వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులకు గురి చేయడం రియల్ ఎస్టేట్ బిజినెస్ పరంగా చాలా ఇబ్బందులు కలిగించడంపై కేసులు పెట్టుట వలన ఇతనిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత బడ్డా నాగరాజుకి పార్టీ అధిష్టానం సముచిత స్థానాన్ని కల్పించింది కాశీబుగ్గ టౌన్ ప్రెసిడెంట్గా పదవి బాధ్యతలు చేపట్టారు అప్పటి నుండి రాజకీయ పరంగా తనకు తానుగా అభివృద్ధి చెందుతూ పార్టీలోనూ ఆయనకున్న రియల్ ఎస్టేట్ ఇతర బిజినెస్లలో యాక్టివ్ కావడంతో ప్రత్యర్థులు అతని స్వగ్రామం చిన్న బాడమ్ కు చెందిన కొందరు హత్య చేయాలని నిర్ణయించినట్లు ఎస్పీ వివరించారు ఎస్టేట్ ఇతర బిజినెస్లకు ఆయనతో ముఖాముఖిగా ఎదుర్కొనలేక నిందితులు సమావేశమై బయట రాష్ట్రం నుంచి హత్యలు చేసే ఏదైనా ఒక గ్యాంగ్ ద్వారా నాగరాజుని చంపేయాలని ప్రణాళిక వేసుకున్నారు దీనికి తలో లక్ష రూపాయలు వేసుకోవాలని అనుకొని హనుమంతు బాబురావుకి పరిచయం ఉన్న బీహార్ గ్యాంగ్కి చెందిన అలోక్ అను వ్యక్తి ద్వారా ఇతర సభ్యులు ఇక్బాల్ చోటు అమీర్ నిరంజన్ పాష్వాన్లతో పది లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్నారు బీహార్ నుంచి కిరాయి ముఠా నవంబర్ పది నుంచి స్థానిక నిందితులకు టచ్లోకి వచ్చారు విశాఖ శ్రీకాకుళం జిల్లాల్లో మకాం వేసి స్కెచ్ రెడీ చేశారు అడ్వాన్స్ కూర్మపు ధర్మారావు అంపోలు శ్రీనివాసరావుల వద్ద కొంత మొత్తాన్ని అడ్వాన్స్ రూపేన తీసుకున్నారు రెక్కీ చేసి వెళ్ళిపోయారు తరువాత ఈ నెల పదిన ఇక్బాల్ అమీర్ నిరంజన్ సాహులు పలాస వచ్చి రౌతు చంద్రశేఖర్ రూమ్లో కోసంగిపురం వద్ద మకాం వేసుకున్నారు చంద్రశేఖర్ వారికి కావలసిన ఏర్పాట్లు చూసుకోగా అవసరమైన నగదు పొన్నాడ కృష్ణారావు తెప్పించుకున్నారన్నారు నిందితుల నుంచి రెండు పిస్టల్స్ ఒక తపంద నలభై ఐదు రౌండ్ల బుల్లెట్లు రెండు ఫేక్ నెంబర్ ప్లేట్లు పెట్టిన మోటార్ సైకిళ్లను ఒక అద్దెకు తీసుకున్న మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకున్నారు ఈ నెల ఇరవైనా నాగరాజును హతమార్చేందుకు వ్యూహాత్మకంగా వెళ్తుండగా పట్టుబడ్డారని ఎస్పీ తెలిపారు అంపోలు శ్రీనివాసరావు ఇక్బాల్లు ఒక బైక్ పై రౌతు చంద్రశేఖర్ అమీర్లు బైక్ పై పట్టుబడ్డారన్నారు కోసంగిపురం జంక్షన్ వద్ద రూంలో గల మిగతా ముగ్గురు సభ్యులను కూడా అదుపులోకి తీసుకున్నామన్నారు కిరాయి గుండాలు మారణాయుధాలతో ముందస్తు వ్యూహంతో పట్టుకున్న కాశీబుగ్గ డిఎస్పీ ఎం అప్పారావు టెక్కలి డిఎస్పీ డిఎస్ఆర్ మూర్తి పర్యవేక్షణలో క్రియాశీలకంగా వ్యవహరించి పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన పోలీసు అధికారులు సిబ్బందిని జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించి ప్రశంసించారు కోసం కొంతమంది ఇక్కడ ప్రయత్నం చేశారు వీళ్ళు చంపాలనుకున్న పర్సన్ పేరు వచ్చి నాగరాజు సో వీళ్ళది ఇక్కడ మనకి చిన్నబడం విలేజ్ సో వీళ్ళు చంపాలనుకున్న వాళ్ళు వచ్చి అంపోలు శ్రీనివాస్ కూర్మపు ధర్మారావు అండ్ వాళ్ళకి కోట శ్రీనివాసరావు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఆ వ్యక్తిని చంపాలనుకొని చేశారు దీనికి కారణం ఏంటంటే వీళ్ళకి చాలా రోజుల నుంచి వీళ్ళ మధ్య ఉన్న కొన్ని పర్సనల్ గొడవలు కావచ్చు అలానే ఆ ఊరిలో ఆధిపత్యం ఎవరిది ఉండాలి మేము ఉండాలా మీరు ఉండాలన్న ఒక ఆధిపత్య ధోరణి కావచ్చు వీళ్ళ మధ్య ఉన్న పొలిటికల్ డిఫరెన్సెస్ రాజకీయంగా వీళ్ళ వీళ్ళ మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో ఒకరు ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇంకొకరు ఇంకొక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు వీటితో పాటుగా వీళ్ళ మధ్య సివిల్ తగాదాలు భూమి తగాదాలు కొన్ని ఉన్నాయి వీళ్ళు కొంచెం రియల్ ఎస్టేట్ చేయడం కావచ్చు దాంట్లో ఈ డబ్బులు సంబంధించిన గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవలకు సంబంధించి కూడా వీళ్ళ మధ్య ఉన్నాయి సో వీళ్ళేంటంటే డైరెక్ట్గా వీళ్ళు కాకుండా బయట నుంచి ఒక టీమును తీసుకొని వచ్చి వీళ్ళని చంపి దానికి సాక్ష్యాధారాలు లేకుండా చేసి అది ఎవరు చంపారో తెలియకుండా ఉండాలి అన్నట్లు వీళ్ళ ప్లానింగ్ చేశారు సో అలా ప్లాన్ చేసి అలా చంపిన తర్వాత మనకి ఏదన్నది ఒక శాంతి భద్రతల సమస్యలాగా ఇది చేయాలన్నది ఒక మోటివ్ అన్నది వీళ్ళకి కనిపిస్తుంది సో వీళ్ళు మొత్తంగా మనకి బీహార్కి సంబంధించి ఇప్పుడు మనకి ముగ్గురు దొరికారు అండ్ ఇక్కడ లోకల్గా పలాసాకి సంబంధించి మొత్తం నలుగురు టోటల్గా ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది సో వీళ్ళు మొత్తం వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే వీళ్ళు నవంబర్ పదవ తారీఖున లో ఒక హోటల్లో కలిసారు వీళ్ళందరూ సో అక్కడ కలిసి అక్కడ ప్లాన్ చేసి నవంబర్ ఇర నవంబర్ లాస్ట్ వీక్ లో అంటే నవంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై తారీఖు మధ్యలో ఇక్కడ పలాసాకు వచ్చి ఇక్కడ రెక్కీ చేసుకున్నారు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి రెక్కీ చేసుకున్నారు పాటుగా మొత్తం పది లక్షలకి ఈ మర్డర్ చేయాలన్నది వీళ్ళు అగ్రిమెంట్ చేసుకొని అందులో రెండు లక్షలు అన్నది వాళ్ళకి ఆల్రెడీ పేమెంట్ కూడా చేయడం జరిగింది దాని తర్వాత వీళ్ళకి వెపన్స్ అనేది మనకి మొత్తం బయట నుంచి తీసుకొని వచ్చి మొత్తం రెండు పిస్టల్స్ ఒక తపంచా అండ్ నలభై ఐదు రౌండ్స్ ఇవన్నీ వీళ్ళకు తీసుకొని వచ్చారు బయట నుంచి తీసుకొని వచ్చి డిసెంబర్ పది నుంచి రెక్కీ చేయడం అనేది ఇక్కడ జరుగుతోంది సో మనకున్న ఇన్ఫర్మేషన్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు ఎప్పుడైతే అక్కడ వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ టైంలో వెళ్ళి మనం పట్టుకోవడం జరిగింది ఈ ప్రాసెస్లో మనకి మొత్తం సీజ్ రెండు పిస్టల్స్ని ఒక తపంచాని తర్వాత ఆంబినేషన్ అంటే నలభై ఐదు రౌండ్స్ బుల్లెట్స్ని తర్వాత మూడు బైక్స్ని ఒక కార్ని అండ్ తొమ్మిది మొబైల్ ఫోన్స్ని అండ్ రిమైనింగ్ థింగ్స్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది సో వీళ్ళు బైక్స్ కూడా ఏం చేశారంటే ఇక్కడ లోకల్గా ఒరిజినల్ బైక్స్ కాకుండా దొంగలించబడిన బైక్స్ ఏవైతే ఉంటాయో ఒక బైక్ వచ్చి మహారాష్ట్ర పూణే నుంచి తీసుకొని వచ్చారు దీనిపైన మనకి పుణే డిస్టిక్లో మహారాష్ట్రలో ఆల్రెడీ అక్కడ దొంగ ఈ ఈ బైక్ దొంగతనం చేయబడిందని చెప్పి కేసు కూడా రిజిస్టర్ అయి ఉంది అక్కడ దాంతో పాటుగా ఇక్కడ మనకి లోకల్ గా కంచిలి లిమిట్స్ లో ఒకటి కి తీసుకున్నారు ఒక పర్సన్ ఇంకొక బైక్ వచ్చి మూడో బైక్ వచ్చి కూడా దొంగలించబడిన బైక్ అది ఎవరిది ఏంటనేది మనం ఇంకా ఐడెంటిఫై చేయలేదు అది కూడా చేయడం అనేది జరుగుతుంది అది సో వీళ్ళ మోటివ్ ఏంటంటే చంపడం ఒకటే కాదు చంపిన తర్వాత దానికి సాక్ష్యాధారాలు అనేది ఉండకూడదు ఎవరు దొరకకూడదు అన్న ప్లానింగ్ తోనే వీళ్ళు చేయడం జరిగింది దాని ద్వారా ఇక్కడ ఒక శాంతి భద్రతల సమస్య జరుగుతుంది బయట నుంచి వచ్చి ఎవరో దీన్ని ఇక్కడ ఏదో చేస్తున్నారన్న ఒకటి క్రియేట్ చేయడం కోసం చేసినట్లు మనకు కనిపిస్తుంది సో దీని మొత్తానికి మనకి టీంకి సంబంధించి కాశీబుగ్గ డిఎస్పి గారు టెక్కలు డిఎస్పి గారు తర్వాత ఇక్కడున్న సిఐ మోహన్ కావచ్చు నారాయణ్ కావచ్చు అండ్ తిరుపతి రా కాశీబుగ్గ రూరల్ సిఐ గారు అలానే మన ఎస్ఐఎస్ అందరు అండ్ ఎస్బీసీఐ గారు అడిషనల్ ఎస్పి అడ్మిన్ రమ్నా గారు టీమ్ టీం మొత్తం దీనిపైన ఎఫర్ట్ పెట్టి ఇది జరిగింది ఇందులో మనకు మేజర్ సక్సెస్ ఏంటంటే ఒక మనిషి ప్రాణాలు పోకుండా ముందుగానే కాపాడి వాళ్ళని పట్టుకోవడం అనేది మేజర్ సక్సెస్ ఇది దీంతో పాటుగా మనం ఏడు మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఇందులో ఉన్నారో ఫర్దర్ ఇంట్రాగేషన్ చేస్తున్నాము మనకి ఫర్దర్ సాక్ష్యాధారాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం మనం ప్రొసీడ్ అవడం అనేది జరుగుతుంది థ్యాంక్ యూ సార్ బాధితుడు అంటే ఎవరైతే టార్గెట్ ఆ వ్యక్తికి కూడా తెలియదు అంటే వచ్చినట్టు జరిగింది మీరు ఎలా మనకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ సిస్టమ్ అండి సో మనకి లోకల్ పబ్లిక్ తోటి ఎప్పుడైతే మనకి ఆ రిలేషన్ అనేది ఉంటుంది సో అక్కడ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ రావడం అనేది జరుగుతుంది దాంతో పాటుగా ఇంకా కొన్ని బయటికి మనం చెప్పకూడదు కాబట్టి కొన్ని మనం వర్కౌట్ చేసి దాన్ని చేసి ముగ్గురేనా లోకల్ గా ముగ్గురేనాలు ఇంకా అంటే అతను కూడా కొంత నాకు పొలిటికల్ గా పై స్థాయి వ్యక్తితో కూడా వైరం ఉంది అనేది అంటున్నారు చేస్తున్నారు పైన ఇప్పటి వరకు ఉన్న సాక్ష్యాధారాల ప్రకారం మనం మొత్తం పదిహేడు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది బీహార్ వాళ్ళు ఒక ఆరు మంది ఇక్కడ ఒక పదకొండు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళల్లో ఈ రోజుకి మనం ఏడు మందిని మాత్రం అరెస్ట్ చేయగలిగాము మిగిలిన వాళ్ళని పట్టుకోవాలి వాళ్ళందరినీ ఇంట్రాగేషన్ చేయాలి అండ్ వీళ్ళని మళ్ళీ మనం ప్రొసీజర్ ప్రకారం కస్టడీకి తీసుకోవాలి అండ్ మనకు టెక్నికల్ గా సాక్ష్యాధారాలు ఏవోస్తాయో చూసి దాన్ని బట్టి మనం ఏదన్నా చెప్పగలం ఇక్కడ ఈ ముగ్గురు కాకుండా ఇంకా ఎవరెవరు వాళ్ళు కూడా వీళ్ళు వీళ్ళ ఆల్రెడీ గ్రూప్ లో ఉన్న వాళ్ళు ఇక్కడ నేమ్స్ రాయలేదు మీకు పొలిటికల్ సి వీళ్ళందరూ ఒక గ్రూప్ కి సంబంధించిన ఒక పర్టికులర్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అది మీకు అందరికీ తెలిసిందే మనకు కూడా తెలిసిందే వీళ్ళ మధ్య పార్టీ వైరుధ్యాలు అనేది ఉన్నాయి పార్టీ పరంగా విభేదాలు ఉన్నాయి కాకపోతే అది ఒకటనే కాదు మిగిలిన డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి వీళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ వ్యక్తి నాగరాజ్ అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎవరినైతే టార్గెట్ చేశారో ఆ పర్సన్ ఇందులో ఒక అంపోలు శ్రీనివాస్ అన్న వ్యక్తి పైన ఆర్టీఐ యాక్ట్ లో ఒకటి పిటిషన్ వేశారు అతని సర్టిఫికెట్స్ నిజమా అబద్ధమా ఇతని జాబ్ ఇలా వచ్చింది అది నిజమా అబద్ధమా వెరిఫై చేయడం కోసం పిటిషన్స్ వేశారు అట్లనే వీళ్ళ మధ్య ల్యాండ్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి సో ఇవన్నీ కలగలిపి ఏంటంటే ఎక్కడ మనకు ప్రాబ్లం అని చెప్పి వీళ్ళ ఆలోచనతోటి అతన్ని ఎలాగైనా చంపాలని ఒక ఆలోచన అయితే డెఫినెట్ గా కనిపిస్తుంది వీళ్ళకి వీళ్ళకి కేసెస్ ఉన్నాయి ఆల్మోస్ట్ ఎనిమిది మంది పైన పాత కేసెస్ ఉన్నాయి వీళ్ళు అక్యూజెడ్ పైన కూడా బీహార్ గ్యాంగ్ బీహార్ గ్యాంగ్ సంబంధించి ఒక వ్యక్తి పైన ఒక కేసు ఇప్పటివరకు ఐడెంటిఫై చేశాము ఫర్దర్ గా కూడా కేసెస్ ఏమైనా ఉన్నాయనేది మనం చూస్తున్నాం సో వీళ్ళ అక్కడ ఆల్రెడీ అక్కడ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ తోటి వీళ్ళ ఎక్కడైతే హోమ్ టౌన్ ఉందో అక్కడ మనం మాట్లాడడం జరిగింది వన్ ఆర్ టూ డేస్ లో ఆ డీటెయిల్స్ కూడా మనకు వస్తాయి అది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను ఒకరిపైన మూడు కేసెస్ ఉన్నట్లున్నాయి మిగిలిన వాళ్ళ పైన ఒకటి రెండు కేసెస్ ఉన్నాయి వీళ్ళ పైన అక్యూజుడ్ పైన ఉన్నాయి కేసెస్ వాళ్ళ పైన కూడా ఉన్నాయి అందులో కొన్ని ఆల్రెడీ ఫాల్స్ అని రెఫర్ ఉన్నారు సో కొన్ని ట్రూ కేసెస్ కూడా చార్జ్ షీట్ కూడా వేసిన కేసులు కూడా కొన్ని ఉన్నాయి వాళ్ళ పైన కూడా కేసెస్ ఉంది సరే